把这个 నల్లల కనకరాజు ఎస్సీ వర్గీకరణ వ్యతిరేక పోరాట సమితి రాష్ట్ర కో చైర్మన్ మరియు ఉమ్మడి జిల్లా ఉమ్మడి కరీంనగర్ జిల్లా ఇన్ఛార్జిని పాత్రయోగిలకు జైభీమ్లు ఈరోజు రాజన్న సిరిసిల్ల జిల్లా కేంద్రంలోని ఎస్సీ వర్గీణ వ్యతిరేక పోరాట సమితి చైర్మన్ రావు రామాన్న గారి ఆధ్వర్యంలో ఇక్కడ ప్రెస్ మీట్ ఏర్పాటు చేసుకోవడం జరిగింది ఆగస్టు ఫస్ట్న సిప్రీంకోర్టు ఇచ్చిన తీర్పు ఏదైతే ఉందో ఎస్సీలను ఏబీసీడీలుగా చేసుకునే అధికారము రాష్ట్ర ప్రభుత్వాలకు ఇచ్చిన నేపథ్యంలో తెలంగాణ రాష్ట్రం కానీ ఆంధ్ర రాష్ట్రం కానీ భారతదేశంలో ఉన్న ఇరవై తొమ్మిది రాష్ట్రాలు మాలలందరూ ఏకతాటి మీదకి వచ్చి వర్గీకరణ అంశం మీద వర్గీకరణకు వ్యతిరేకంగా సుప్రీంకోర్టు తీర్పు వ్యతిరేకంగా అన్ని మాల సంఘాలు ఏకతాటి మీదకి వచ్చి వర్గీకరణ వ్యతిరేక పోరాట సమితిగా డాక్టర్ వేగ్ వెంకటస్వామి గారి నాయకత్వంలో ఏర్పాటు చేసుకోవడం జరిగింది అందులో భాగంగానే ఈరోజు సిరిసిల్లా జిల్లా కేంద్రంలో హలో మాలా చెలో హైదరాబాద్ మాలాడు సినిమా గర్జన పేరు మీద పోస్టర్ విడుదల చేసుకోవడం జరిగింది ము ముఖ్యంగా ముప్పై సంవత్సరాల నుండి ఎంఆర్పిఎస్ నాయకులు మందకృష్ణ గారి నాయకత్వంలో అసలు తెలంగాణ రాష్ట్రంలో మాలలు లేరు అన్ని పదవులు మాలలే తీసుకున్న ఒక తప్పుడు ప్రచారం జరుగుతుంది మేమే పదమూడు శాతం ఉన్న ఉన్న పదిహేను శాతంలో మాకే కావాలని అసలు మాలలు లేరే లేరని ఒక తప్పుడు ప్రచారం జరుగుతుంది కాబట్టి మాలల మౌనము మందకృష్ణ ఊతంకి ఆధిపత్యం పోవడం జరిగింది ఇలా మాలలు ఏకతాడి మీదకి వచ్చి తెలంగాణ రాష్ట్రంలో ఉన్న ముప్పై లక్షల మంది మాలలను ఏకతాడి పేటికి నడిపించే దిశలో ముప్పై మూడు జిల్లాల మాల మాల ఆత్మీయుల మాల మాల కుమ మాల కుల ఉపకుల ఆత్మీయుల సమావేశ సమావేశం డాక్టర్ వివేక్ వెంకటస్వామి నాయకత్వంలో అన్ని జిల్లాలో సమావేశం జరుగుతుంది అందులో భాగంగానే రేపు కూడా మన సిరిసిల్లా జిల్లాలో మాల మాల ఊబప్పుల ఆత్మీయ సమ్మేళనం జరిగిపోతుంది దానికి ముఖ్య అతిథిగా డాక్టర్ వివేక్ వెంకటేశ్వరి గారు రావడం జరుగుతుంది ముఖ్యంగా మనం చెప్పదాల్సిన ఏంటంటే తెలంగాణ రాష్ట్రంలో ఉన్న ముప్పై లక్షల మందిని ఏకదాటిని తీసుకొచ్చే దిశలో డిసెంబరు ఫస్టును హైదరాబాద్లో జింకాన జింకాన గ్రౌండ్లో జరిగే మాలల సింహకర్జనకు పది లక్షల మంది మినిమం రావాలని మనం విజ్ఞప్తి చేస్తున్నాం ప్రతి ఉమ్మడి జిల్లా నుంచి ఒక లక్ష మందిని టార్గెట్ ఇస్తున్నాం ప్రతి కుటుంబం నుండి ఒక మారా రావాలి తప్పకుండా మన ఐక్యత కేవలం వర్గీకరణకు వ్యతిరేకమే కాదు ఈ మారల సినిమా కర్జే అనేది రేపు రాబోయే బహుజన రాజ్యాధికారంలో మాలను ముఖ్య పాత్ర పోషించుకోనికి ఒక భాగము మాలల బలం చూపెట్టడానికి అన్ని అన్ని రాజకీయ పార్టీలకు కూడా ఈ మాలల బలపరచలతో భయపడాలనే దేనితోని అన్ని రాజకీయ పార్టీలు కూడా హెచ్చరిస్తున్నాం వర్గీకరణ అంశం అనేది ఇప్పటికైనా అన్ని రాజకీయ పార్టీలు ఎన్నికలు తీసుకోవాలా ముఖ్యంగా రేవంత్ రెడ్డి గారు మాత్రం తప్పకుండా ఎన్నికలు తీసుకోవాలి ఎందుకంటే కాంగ్రెస్ పార్టీకి మాలను మద్దతు ఇచ్చారు బీజేపీ పార్టీకి మాదిగా మద్దతు ఇచ్చారు కాబట్టి వర్గీకరణకు ఎలాగ సపోర్ట్ చేస్తామని చెప్పి మేము ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి అడుగుతున్నాం మాల గర్జనను తెలంగాణ రాష్ట్రంలో ఉన్న అన్ని మా అన్ని అన్ని సంఘాల మాలలు సిరిసిల్లలో ఉన్న అన్ని సంఘాల మాలలు అంబేద్కర్ సంఘాలు అంబేద్కర్ వాదులు మాలలు మహిళలు విద్యార్థులు ఉద్యోగులు కలు కవులు కళాకారులు లక్షలాది మందిగా వచ్చి హైదరాబాద్ జరిగే బహిరంగ సభను విజయవంతం చేయాలని గుర్తిస్తూ జై భీమ్ జై మాల జై భారత రాజ్యాంగం సిరిసిల్ల జిల్లా ప్రజలకు విజ్ఞప్తి రేపు అనగా శనివారం రోజు ఇరవై మూడు డేట్లు గుర్తుంచుకోండి మాలల్లారా ఈ పదమూడు మండలాల నుంచి వేల ప్రజలు మరి తల్లి రావాలని చెప్పి విజ్ఞప్తి చేస్తున్నాము మర్చిపోవద్దు నిద్రపోవద్దు ఇన్ని ముప్పై సంవత్సరాల కాలంలో మీ మౌనమే ఈ తీవ్రమైనటువంటి పరిస్థితి రూపించింది కాబట్టి మీరు నిద్రపోకండి ఇవ్వండి పదకొండు గంటలకు సిరిసిల్ల అంబేద్కర్ గారి విగ్రహం వద్ద నిలబడాలి అక్కడి నుంచి లారీ ఫంక్షన్ దాకా ర్యాలీ ఉంటుంది ముఖ్యులు అతిథిగా వివేష్ వెంకటస్వామి గారు వస్తున్నారు మల్లపల్లి లక్ష్మయ్య మరి రెంజల రాజేష్ మాందాల భాస్కర్ కొరి వేణుగోపాలు దామర నరసయ్య మాజీ సిరిసిల్ల డీఎస్పి మరి సొప్పదండ ఎమ్మెల్యే ఇంకా ప్రముఖులు మరి కరీంనగర్ నుంచి కూడా చాలామంది మరి మాలా మాల ఉప జిల్లా నాయకులు రాష్ట్ర నాయకులు కరీంనగర్ నుంచి ఉమ్మడి కరీంనగర్ నుంచి మరి వస్తుంటారు అన్ని సంఘాల నాయకులు అవుతున్నారని మీకు విజ్ఞప్తి చేస్తుంటున్నాం ప్రజలు మీరు దయచేసి మీరు నిద్రపోవద్దు రేపు అంబేద్కర్ విగ్రహం కాడికి రావాలి దీనికి ఒక విజ్ఞప్తి చేస్తుంటున్నాం మాల మాలవ పకులు ఒక మాలే కాదు బయళ్ళ వాళ్ళు బయళ్ళ వాళ్ళు జమికలు వేసుకొని రావాలి మరి మాల సంఘాలు మరి వాళ్ళ పూజను పట్టుకొని రావాలి మరి అలాగే గుర్రపళ్ళు తన గుర్రాలను పట్టుకొని రావాలని మేము విజ్ఞప్తి చేస్తుంటున్నాము ఈ ఉపకులాలు అన్నింటిలో కూడా మరి సుంకరి నీరిటి వీళ్ళందరూ కూడా వారి వారి వృత్తి అనేది చూపియాల కోసం ప్రదర్శన కోసం ఇది తలపెడుతున్నాము మీరందరూ కూడా తల్లి రావాలని చెప్పి మేము మీ జిల్లాలో ఉంటున్నటువంటి నేను రాకుండా రాము నేను రేపు మీ అందరినీ కూడా మరి ఏకతాటిగా ఏపీసీ అనేటువంటి అంశం మీద మరి పెద్దలు దీర్ఘకాలికంగా దాన్ని ఏం అనేది వివరిస్తారు ఏ రాష్ట్ర ప్రభుత్వానికి ఇక్కడి నుంచి మీరు హెచ్చరిక చేయవలసిన అవసరం ఉందని చెప్పి విజ్ఞప్తి చేస్తున్నాం